ఇందుకూరుపేట మండలం టీడీపీ ఆఫీస్ నుండి మైనార్టీ అధ్యక్షుడు ఇంతియాజ్ మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడిని గెలిపించాలని ఆయన కోరారు. వేల సంఖ్యలో టీడీపీ కార్యకర్తలు నెల్లూరులో జరిగే చంద్రబాబు నాయుడు మీటింగ్ కి ర్యాలీగా తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు.
రా కదిలి రా చంద్రబాబు గారి బహిరంగ సభకు మేము కార్యకర్తలమే అందరమే, ముస్లిం సోదరులందరమే ర్యాలీగా బయలుదేరి జయప్రదం చేసేదానికి బయలుదేరి వెళ్తున్నాము. పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసి ఈరోజు ఆయన్ని రేపు 2024 ఎలక్షన్కి ఎమ్మెల్యే గెలిపించుకొని తెలుగుదేశం జెండా కోవూరులో మరియు ఆంధ్రప్రదేశ్లో ఎగురవేస్తామని. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.